క్రింది వాటిలో సరికానివి ఏవి? Option one, రాజ్యసభ చైర్మన్, డిప్యూటీ చైర్మన్ల జీతభత్యాలను పార్లమెంటు నిర్ణయిస్తుంది. ఈ ఆప్షన్ కరెక్ట్ అండి. రాజ్యసభ యొక్క చైర్మన్ అండ్ డిప్యూటీ చైర్మన్ల జీతభత్యాలను పార్లమెంటు భారత సంఘటిత నిధి నుండి చెల్లిస్తుంది, కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచి చెల్లిస్తుంది అనమాట. సో చైర్మన్ యొక్క జీతం వచ్చేసి ఫోర్ ల్యాక్స్ ఉంటుంది నెలకి. అట్లాగే డిప్యూటీ చైర్మన్ యొక్క జీతం వచ్చేసి రెండున్నర లక్షలు ఉంటుంది. సో ఆప్షన్ వన్ అనేది కరెక్ట్. ఆప్షన్ టూ, ఉపాధ్యక్షుడు రాజ్యసభ సభ్యునిగా కొనసాగడానికి కావాల్సిన అర్హతలు కోల్పోయినా కూడా ఉపాధ్యక్షుడి పదవిలో కొనసాగవచ్చు. సో ఈ ఆప్షన్ రాంగ్ అండి. ఉపాధ్యక్షుడు ఎవరు అంటే రాజ్యసభ నుంచి ఒక సభ్యున్నే ఉపాధ్యక్షునిగా ఎన్నుకుంటారు కాబట్టి రాజ్యసభ సభ్యునిగా కావాల్సిన అర్హతలు లేకుండా ఉపాధ్యక్షుడిగా కొనసాగడానికి వీల్లేదు. ఒకవేళ ఇతను ఉపాధ్యక్షుడిగా కొనసాగడానికి సారీ రాజ్యసభ సభ్యునిగా కొనసాగడానికి కావాల్సిన అర్హతలు కోల్పోతే ఆర్టికల్ నైంటీ ప్రకారం ఉపాధ్యక్షుడిగా రాజీనామా చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే, సో ఈ ఆప్షన్ అనేది రాంగ్. ఆప్షన్ త్రీ, రాజ్యసభ తీర్మానం ద్వారా ఉపాధ్యక్షుడిని పదవి నుండి తొలగించలేము. ఇది కూడా కరెక్ట్ రాంగ్ ఆప్షన్ అండి. రాజ్యసభ తీర్మానం ద్వారా ఉపాధ్యక్షుడిని తొలగించవచ్చు, అయితే రాజ్యసభలోని మొత్తం సభ్యుల్లో మెజారిటీ సభ్యులు దాన్ని ఆమోదించాలి. ఓకే, సాధారణ తీర్మానం ద్వారా దీన్ని ఆమోదించాలన్నమాట. అయితే ఇలా ముందుగా తీర్మానాన్ని ప్రవేశపెట్టడానికి ముందు పద్నాలుగు రోజుల ముందే ఉపాధ్యక్షుడికి నోటీస్ ఇవ్వాలి. అలా నోటీస్ ఇచ్చిన తర్వాత తీర్మానం ప్రవేశపెట్టి దాన్ని మెజారిటీ సభ్యులు ఆమోదిస్తే ఉపాధ్యక్షుని రాజ్యసభ ఉపాధ్యక్షుడి పదవి నుంచి తొలగించవచ్చు. సో ఆప్షన్ ఫోర్, రాష్ట్రపతి విధులను ఉపరాష్ట్రపతి నిర్వహిస్తూ రాజ్యసభకు అధ్యక్షుడిగా కూడా వ్యవహరించవచ్చు. సో ఈ ఆప్షన్ కూడా రాంగ్ అండి. ఎందుకు అంటే ఆర్టికల్ నైంటీ వన్ ప్రకారం అధ్యక్షుడి విధులను ఉపాధ్యక్షుడు నిర్వహించవచ్చు. అంటే రాజ్యసభ యొక్క చైర్మన్ విధులను ఉపాధ్యక్షుడు డిప్యూటీ చైర్మన్ నిర్వహించవచ్చు. ఎప్పుడు ఒకవేళ ఈ పదవికి ఖాళీ ఏర్పడడం కానీ లేదంటే ఉపరాష్ట్రపతి రాష్ట్రపతి విధులను నిర్వహించడం కానీ చేస్తున్నప్పుడు ఏదైనా ఒకటి మాత్రమే చేయాలి. ఉపరాష్ట్రపతి విధులను రాష్ట్రపతి నిర్వహిస్తున్నప్పుడు మరి రాజ్యసభకు అధ్యక్షుడిగా ఉండడు, ఆ పదవి ఖాళీ ఏర్పడుతుంది. అప్పుడు ఉపాధ్యక్షుడు రాజ్యసభకు అధ్యక్షుడిగా కొనసాగుతారు అనమాట. సో అలా కాబట్టి దీనికి ఆప్షన్ రాంగ్ అనమాట. సో ఇట్లా రాష్ట్రపతి పదవిని ఉపరాష్ట్రపతి నిర్వహిస్తున్నప్పుడు ఉపరాష్ట్రపతి జీతం కాకుండా రాష్ట్రపతికి వచ్చే జీతాన్ని ఉపరాష్ట్రపతి పొందుతారు. అంటే నెలకు ఐదు లక్షలు తీసుకుంటారు. అట్లాగే ఉపాధ్యక్షుడు అధ్యక్షుడు బాధ్యతలు నిర్వహిస్తున్నప్పుడు ఉపాధ్యక్షుడి జీతం కాకుండా ఇతను రాజ్యసభ అధ్యక్షుడికి ఎంత వస్తుంది, నాలుగు లక్షలు ఆ జీతం పొందుతారనమాట. ఓకే, సో ఆప్షన్ ఫోర్ అనేది రాంగ్. సో ఇందులో సరికానివి ఏవి అన్నాడు కాబట్టి ఆప్షన్ వన్ ఒకటే కరెక్ట్, టూ త్రీ ఫోర్ అన్నీ కూడా wrong. So option B answer. Thank you for watching.